హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే మినపప్పుతో క్రిస్పీ దోశలు వేసి చూపిస్తున్నాను. పిండి ఫెర్మెంట్ చేసుకునే పని లేకుండా, బియ్యం వాడకుండా మినపప్పుతో ఇలా ఒకసారి దోశలు ట్రై చేయండి. ఎన్ని దోశలు తింటారో మీకే తెలీదు, అంత రుచిగా ఉంటాయి. ఈ మినపప్పుతో దోశలు ఎలా వేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పప్పు నానబెట్టుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోండి. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది, దోశలు కూడా చాలా రుచిగా వస్తాయి. ఇలా బౌల్లోకి మినపప్పు వేసుకున్నాక ఈ మినపప్పు పక్కన పెట్టుకోండి. ఇంకొక బౌల్ తీసుకొని ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, అదే కప్తో 2 కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. మినపప్పు ఇడ్లీ రవ్వ ఇలా బౌల్లోకి వేసుకున్నాక ఒకసారి 2-3 సార్లు వాష్ చేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న మినపగుళ్ళు ఇడ్లీ రవ్వలో వాటర్ వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకున్నాక 5 గంటల సేపు నానాలి. మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకునేలా ఉంటే ముందు రోజు నానబెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. అదే నైట్ చేసుకునేలా ఉంటే ఆఫ్టర్నూన్ అయినా నానబెట్టుకోవచ్చు. మినిమం 5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది. 5 గంటలు అయ్యాక చూడండి, పప్పు అయితే చక్కగా నానిపోయింది కదా. ఈ విధంగా నానబెట్టుకోవాలి. రవ్వ కూడా బాగా నానింది. ఇప్పుడు పప్పులో ఉన్న నీళ్ళు, రవ్వలో ఉన్న నీళ్ళు మొత్తం తీసేసుకొని పక్కన పెట్టండి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న మినపగుళ్ళు వేసుకోండి. ఇలా మినపగుళ్ళు వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీరు ఇడ్లీ చేసుకున్నప్పుడు మినప్పిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగా మిక్సీ చేయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా మిక్సీ చేయాలి. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకూడదండి. స్టార్టింగ్ వేసుకున్నప్పుడు కున్నే వేసుకున్నాం కదా, ఆ వాటర్తోనే మిక్సీ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ వేసుకోండి. వాటర్తో కాకుండా గట్టిగా పిండేసుకొని వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మొత్తం వేసుకున్నాక అదే మిక్సీ జార్లో 4 స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. పొడి బియ్యపిండే వేసుకోవాలి. బియ్యపిండి వేసుకున్నాక 3 స్పూన్లు శనగపిండి వేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేయాలి.
ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మళ్ళీ మిక్సీ చేయండి. మెత్తగా dosa పిండి కన్సిస్టెన్సీ ఎలా వస్తుందో ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా మిక్సీ చేయాలి. Dosa పిండి ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఎన్ని దోశలు వేసినా కూడా చక్కగా చాలా బాగా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ మినప దోశల్లోకి నేనైతే ముందుగానే పల్లీ కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రీసెంట్గానే మన ఛానల్లో చేసి పెట్టాను. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మిక్సీ చేసుకున్న పిండి ఇలా బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ దోశలు కదండి, ఎప్పుడైనా అప్పటికప్పుడు దోశలు వేసుకున్నప్పుడు వంట సోడా కంపల్సరీ వేయాలి. అప్పుడే మీకు దోశలు క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. చిటికెడు వంట సోడా వేసుకోండి. మీకు వంట సోడా వద్దు, ఇష్టం లేదు అని అనుకుంటే ఇలా రెడీ చేసుకున్న పిండిని మూత పెట్టి ఒక 5 గంటల సేపు పక్కన పెట్టండి. పులుస్తుంది కదా, అప్పుడు ఇంకా డైరెక్ట్గా మీరు వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ బాగా హీట్ అయ్యాక అప్పుడు మీరు పిండి వేసుకోండి. ఇలా ఒక గరిటె పిండి వేసుకున్నాక పల్చగా ఒత్తుకోండి. అప్పుడు మనకి దోశలు అనేవి క్రిస్పీగా వస్తే తిన్నప్పుడు కూడా బాగుంటుంది. ఆయిల్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పల్చగా వేసుకున్నారు కదండి, వన్ సైడ్ కుక్ చేసుకుంటే సరిపోద్ది, మళ్ళీ టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేయనక్కర్లేదు. ఇలా ఫోల్డ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, అచ్చం బయట తిన్న దోశలానే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బియ్యం వాడే పని లేకుండా ఇలా మినపప్పుతో అప్పటికప్పుడు ఇలా చేసుకుని తినచ్చు. ఇప్పుడు మిగిలిన అన్ని దోశలు కూడా అలానే వేసుకోండి. చూడండి, దోశలు అయితే బాగా వస్తాయి. మీరు ఎన్ని దోశలు వేయండి అన్నీ కూడా చక్కగా వస్తాయి. ఈ dosa పిండి మీరు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి. 4 to 5 days వరకు నిలవ ఉంటుంది. ఇలా తీసుకొని అప్పటికప్పుడు వేసుకొని తినచ్చు. ఈ dosa పిండితో ఆనియన్ దోశలు వేయచ్చు, ఎగ్ dosa కూడా వేసుకోవచ్చు, కారం dosa కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న దోశలన్నీ ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేడివేడి దోశల్లోకి రెడీ చేసుకున్న పల్లీ చట్నీ వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మినప దోశలు ఒక్కొక్కటి వేడిగా వేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కటి లాగించేస్తూ ఉంటారండి. ఈ దోశల రుచి అయితే కమ్మగా అద్భుతంగా ఉంటాయి. డెఫినెట్లీ ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పప్పు నానపెట్టుకోవడం ఒకటే లేటండి. ఈ దోశలు మిక్సీ చేసుకున్నాక అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకొని తినచ్చు. చూసారు కదా మినప దోశలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.